మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, మధ్యాహ్నం లంచ్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా సూపర్ రెసిపీ అండి. చాలా డైట్ ఫుడ్ అండి. మనకి ఇలా ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటో మీరు చూసేయండి. నేనైతే టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. ఇలా టూ కప్స్ గోధుమ పిండిలో టూ స్పూన్స్ గరికల కారం వేసుకొని, టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని, ఇలా ఒక కప్పు నేను కొత్తిమీర వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. దాంట్లోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా చూసేసుకోవాలండి. వాటర్ తగినన్ని వేసుకొని చక్కగా ఉండలు లేకుండా మెత్తగా రావాలి, స్పాంజ్గా స్మూత్గా. రోటి మెత్తగా తింటుంటే పొద్దంతా కూడా నైట్ వరకైనా మెత్తగా రావాలంటే ఇలా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా కలిపేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కకు పెడితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి రోటీ అనేది. చపాతీని పర్ఫెక్ట్గా రావాలంటే ఈ ప్రాసెస్ మీరు చూసేసారు కదా, మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని చేసిన ఒక్కొక్క చపాతీని ఈ విధంగా కాల్ చేసుకున్నామనుకో సూపర్ టేస్ట్. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.